గుంటూరు నంబూరు గ్రామంలో వైయస్సార్ డెబ్బై ఆరవ జయంతి వేడుకలు పొన్నూరు నియోజకవర్గ మహిళా విభాగ అధ్యక్షురాలు భీమవరపు విజయలక్ష్మి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వైయస్సార్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనమైన నివాళులు అర్పించారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకునేందుకు అహర్నిశలు పార్టీ బలోపేతానికి కష్టపడతామని, మహిళల అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జోహార్ వైయస్సార్, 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 జోహార్ వైయస్సార్.
అలా కూర్చో.
మరి విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో పొన్నూరు నియోజకవర్గ మహిళా కన్వీనర్గా ఎన్నుకోబడిన సందర్భంగా ముందుగా ఆమెకి నంబూరు గ్రామం తరఫున మేము శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి అంబడి మురళీకృష్ణ గారికి కూడా మరి మా నియోజకవర్గంలో మహిళా అధ్యక్షురాలుగా పొన్నూరు నియోజకవర్గానికి విజయలక్ష్మి గారిని ఎన్నుకోవడం చాలా సంతోషదాయకం. ఆయనకు ముందుగా అభినందనలు తెలుపుకుంటున్నాం. మరి మే మరి మహిళా పెదకాకాని మహిళా అధ్యక్షురాలుగా చేస్తున్నారు. ఆ తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంఎస్ఎం స్టేట్ డైరెక్టర్గా కూడా నియమించారు. అప్పటి నుంచి కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ మరి గ్రామంలోనే కాకుండా నియోజకవర్గంలో కూడా చాలా కార్యక్రమాల్లో పాల్గొంటూ మరి మహిళలందరినీ కూడా సమకూరుస్తూ చక్కటి పరి చేయటం వల్ల మళ్ళీ అది గుర్తించి అంబడి మురళీకృష్ణ గారు మహిళా కన్వీనర్గా పొన్నూరు నియోజకవర్గానికి ఇవ్వటం చాలా సంతోషదాయకం. మరి ముఖ్యంగా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై డెబ్బై ఆరవ జయంతి సందర్భంగా నంబూరు గ్రామంలో మరి ఆమె ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి వారు ఎంతో వ్యవసాయంగా ఉచిత కరెంట్ ఇవ్వటం, అట్లనే ఆరోగ్యశ్రీ, అట్లనే రెండు రూపాయల కిలో బియ్యం, మళ్ళీ ఇంకా చాలా కార్యక్రమాలు ఆయన నిర్వర్తించుంటారు. ఫీజు రియంబర్స్మెంట్ అంటే పేద విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ఎందరో డాక్టర్లు, ఇంజనీర్లు, మరి ఐఏఎస్ ఆఫీసర్లు పెద్ద పెద్ద చదువులకు పేదవాళ్ళు వెళ్ళడం జరిగింది. అట్లనే ఆరోగ్యశ్రీ ద్వారా కూడా మరి ఎంతోమంది ఆరోగ్యశ్రీ ద్వారా ఎంతో మంది పేదలకి, అట్లనే ఉన్నత తరగతి వర్గాలకు కూడా మరి మేలు జరిగింది. హాస్పిటల్లో ఎంతో ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేసి భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన రాష్ట్రం వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయటమే కాకుండా ఉచిత కరెంటు, మరి ఆ రోజు ఉచిత కరెంటు ఎట్లా ఇస్తారో అన్నారు. అలాంటిది రైతులకు ఉచితంగా కరెంట్ ఇచ్చి ఎంతో సేవలు చేశారు. మరి ఆయన సేవల్ని కొనియాడుకుంటూ ఈ రోజు ఆయన జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నంబూరు గ్రామ డెబ్బై ఆరు రాజశేఖర రెడ్డి డెబ్బై ఆరు జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తున్నాం. అలానే ఎన్నో మంచి పనులు చేశారు ఆయన. ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, రైతు రైతు భరోసా కానీ, అన్ని ఏదైనా కానీ ఏది చేసినా బాగానే చేశారు. మేము మళ్ళీ మళ్ళీ రాజశేఖర రెడ్డి కానీ జగన్మోహన్ రెడ్డి రావాలని కోరుకుంటున్నాం. అలానే మా నియోజకవర్గం తరఫున అంబటి మురళీకృష్ణ గారు కూడా మళ్ళీ ఎన్నుకుంటున్నాము. ఎంతో ఘన విజయంతో ఎన్నుకుని గెలవాలని కోరుకుంటున్నాం. అలానే మా లీడరు సతీష్ రెడ్డి గారికి కూడా అభినందనలు తెలియపరుస్తున్నాం. సతీష్ రెడ్డి గారు కూడా ఎన్నో సేవలు చేస్తున్నారు. నంబూరు గ్రామానికి ఎంతో అండగా ఉంటున్నారు.